Hi friends, welcome to my channel Vandana Sai vlogs. మీరు చూస్తున్నారు మగ్గం వర్క్లో 2 సింపుల్ డిజైన్స్ అండి. నేనైతే మీకు చూపిస్తున్నవి. ఇవి ఎలా వేసుకున్నారంటే చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఇలా సింపుల్గా 3 లేయర్స్గానైతే ఇలా పూసలు అనేటివి వేసుకున్నారు. అటు చివరన ఇటు చివరన గొలుసు అనేది అయితే వేశారండి. ఇంకొకటి పక్కన కుందన్స్ పెట్టేసి చుట్టూ అవుట్లైన్ గొలుసు అనేది వేశారు. హ్యాండ్స్కి అయితే ఇలానైతే వేసేసారండి. చూస్తున్నారు కదా ఈ డిజైన్. ఇక్కడ మనకైతే జర్కన్ స్టోన్స్ కూడా యూజ్ చేశారండి. ఎక్కువ బీడ్స్ యూజ్ చేశారు ఈ డిజైన్లో. అండ్ సింపుల్గా బ్యాక్ అండ్ ఫ్రంట్ వేసేసుకొని హ్యాండ్కి అయితే కొంచెం ఫ్లవర్ అనేది కొంచెం హెవీగా వేసుకున్నారండి. ఇలా చూసారు కదా, ఫ్రంట్కి కూడా ఎలా వేసుకున్నారో సేమ్ బ్యాక్ ఎలా వేశారో ఫ్రంట్కి కూడా అలానే వేశారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీనికి ఇక్కడ 3 లేయర్స్గానైతే పెట్టారు, కానీ అటు చివరన ఇటు చివరన పూసలు అనేటివి పెట్టేసి మధ్యలో కొంచెం రౌండ్ షేప్వి తీసుకొని అందులో జర్కన్ స్టోన్స్ అయితే స్టిక్ చేశారండి. సేమ్ దాంట్లోనే చుట్టూ కుందన్స్ వేసేసి చుట్టూ అవుట్లైన్ గోల్స్ అనేది వేశారు. దీనికి చూసుకున్నట్టయితే హ్యాండ్ సేమ్ అదే బార్డర్ కింద వేసేసి హ్యాండ్కి పైన కొంచెం డిజైన్ అనేది ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి డిఫరెంట్గా వేశారండి. ఇక్కడ కూడా జర్కన్ స్టోన్స్ అనేటివి అయితే యూజ్ చేశారు ఈ బ్లౌజ్లో. చూస్తున్నారా, సేమ్ కొంచెం డిఫరెంట్ అనేది ఉందండి ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి. సేమ్ మళ్ళీ ఫ్రంట్ కూడా బ్యాక్ ఎలా వేసేసారో ఫ్రంట్ కూడా అలానే వేసేసుకున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.